సో ఇప్పుడు మనం ఎలాగో డిఫరెంట్ డిఫరెంట్ సెలబ్రిటీ వాయిస్లు అన్నీ చూసుకుంటున్నాం. సో ఇంకా దానికోసం మనం ఒక కాన్సెప్ట్ తీసుకుందాం అనమాట. ఇప్పుడు కోవిడ్ ఉంది, కోవిడ్కి ముందు ఎలా ఉంది జనాల పరిస్థితి, కోవిడ్ తర్వాత ఎదురైన ఇబ్బందులు ఏంటి, అంటే కరోనా వల్ల ఫేస్ అయిన ప్రాబ్లమ్స్ వల్ల, ఆ కాన్సెప్ట్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్ సెలబ్రిటీ వాయిస్లతోని చెప్పండి, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా. బిఫోర్ కోవిడ్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ కోవిడ్ ఎలా ఉంటుంది అనేది. బిఫోర్ కోవిడ్ మనం ఏమన్నా కలిసినప్పుడు ఇప్పుడు బాలకృష్ణ గారు బిఫోర్ కోవిడ్ మరి ఎంతో ఆనందంగా ఆప్యాయంగా అందరినీ ఫ్యాన్స్ అయినా కానివ్వండి, అటు హీరో క్యారెక్టర్ ఆర్టిస్టులు చక్కగా ఆలింగనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడంతా ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఓన్లీ నమస్కారమే ఆ రోజు సంస్కారంగా ఉంటుంది, ఎటువంటి వ్యాధులు రావు అని చక్కగా నమస్కారం పెట్టుకుంటున్నావు. ఏంటమ్మా కోవిడ్కి ముందమ్మా పానీపూరీలు చాలా టేస్టీగా ఉండేవమ్మా, ఇప్పుడు శుభ్రంగా చేతులు కడుక్కుంటున్నారు, టేస్టీ లేవమ్మా, ఏమంటా ఏం చేస్తా. కానీ దేవుడా, you are good God, I know. అసలు ఎంత మార్పులు వచ్చినాయి. ఈ కోవిడ్ కూడా నిజంగా ఇలాంటిది రావాలి అనుకుంటే, ఎందుకంటే మానవులు చేసే తప్పిదాలు ఇవన్నీ చేస్తే ఇటువంటి శిక్ష ఉంటుందని చూపించడానికి దేవుడిచ్చిన క్రాస్ లైన్. ఎందుకంటే భూమి కాలుష్యం, వాయు కాలుష్యం, మనుషులు కాలుష్యం ఇలా కాకుండా కొన్ని రోజులు ప్రకృతి పొల్యూషన్ లేకుండా ఉండటానికి ఈ సంవత్సరం టైం అనేది ప్రకృతికి బాగా ఉపయోగపడుతుంది. కనుక కోవిడ్ రావటం మంచిది అనట్లేదు, కానీ ఇలాంటి పరిణామాలు రావాలి అంటున్నాను. ఇక అందరూ ప్రేమలు పెరిగిపోయినాయి, ఆప్యాయతలు పెరిగిపోయినాయి. అందరు ఇంట్లో కూర్చొని మొన్నటి వరకు ఆ వర్క్ ఈ వర్క్ అని షూటింగ్లో తిరిగిన తర్వాత ఇప్పుడు చక్కగా అమలాతో, అఖిల్తో, చేతితో కూర్చొని చక్కగా మేము ఆడుకుంటున్నాం, పాడుకుంటున్నాం. మంచి టైం వచ్చింది. కానీ చేతులు కడుక్కోండి, అలానే శానిటైజర్స్ వాడండి, ఆ విధంగానే మాస్కులు వేసుకోండి.
చాలా అంటే చాలా బాగుంది. ఒకటే కంటెంట్లో అందరు వచ్చేసారనమాట, ఏ లోటు లేకుండా. ఇప్పుడు అంటే ఫుల్ మీల్స్లా ఉందన్నమాట ఇప్పుడు. సో ఓకే, మీకు అంటే మీకు పర్సనల్గా ఇష్టమైన ఒక బెస్ట్ వాయిస్ ఏది అండ్ బెస్ట్ వాళ్ళు చెప్పిన ఒక డైలాగ్,
నాకు బాగా ఇష్టమైన వాయిస్లో సాయి కుమార్ గారి వాయిస్ ఒకటి.
ఒక డైలాగ్ చెప్పండి. దాన్ని మనం ఏం చేద్దామంటే అదే డైలాగ్ కోపంగా చెప్తే ఎట్లా ఉంటుంది, బాధగా చెప్తే ఎట్లా ఉంటుంది, కామెడీగా చెప్తే ఎట్లా ఉంటుంది, ఆవేశంగా చెప్తే ఎట్లా ఉంటుంది, అట్లా ట్రై చేద్దాము. ఫస్ట్ నార్మల్గా డైలాగ్ చెప్పండి.
ఇది కోపంగా ఉండే డైలాగు.
ఓకే.
ప్రస్థానంలో ఒక డైలాగ్ ఉంటుంది.
సాయి కుమార్ గారు వాయిస్లో వేరియేషన్స్ చాలా ఉన్నాయి. సాయి కుమార్ గారు రాజశేఖర్ గారే చెప్పారు అనుకోండి, అయ్యయ్యో మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా, నంగనాచి తొంగబుర్ర చూడండి ఎలా నవ్వుతుందో, అయ్యయ్యో ఈ స్టైల్. సుమన్ గారు చెప్తే మీరేమి చెప్పినా కానీ ఆ విధంగా వెళ్లకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈ స్టైల్ ఉంటే సాయి కుమార్ గారు ఆవేశంగా ప్రస్థానంలో ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు, అవసరం కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేని నాటకంలో. మనిషిలో కూరుకుపోయిన ధర్మం ఒక్కటే అహం, ప్రతి వారిని శాసించేది ఒక్కటే ఆకలి. ఏం తెలుసు నీకు రాజకీయాలంటే? ఈ స్టైల్.
ఓకే, ఇది మనం కొంచెం డిఫరెంట్గా ఇదే డైలాగ్ కొంచెం బాధతో చెప్తే ఎట్లా ఉంటుంది?
ఓకే, ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడరా, అవసరం కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరు నాటకంలో రా, లేరు లేరు లేరు. మనిషిలో కూరుకుపోయిన ధర్మం, మనిషిలో కూరుకుపోయిన ధర్మం ఒక్కటేరా, ఆకలి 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 రా, ఆకలి.
ఓకే, ఇదే డైలాగ్ సేమ్ కామెడీగా చెప్తే ఎట్లా ఉంటుంది? సంతోషంగా కామెడీగా చెప్తే ఎట్లా ఉంటుంది?
మనిషిలో కూరుకుపోయిన ధర్మం ఒక్కటే, స్వార్థం. జై ఒక్కసారి ఆ పురాణాలు దాటించి చూడు, ఆ నీతి నిజాయితీ ఏమి ఉండవునా, నాకు తెలుసులే, నాకు తెలుసులే.
ఓకే, చాలా అంటే చాలా బాగుంది. అంటే ఎమోషన్ చేంజ్ అవుతుంది కానీ ఆ వాయిస్, ఆ డైలాగ్ యాజ్ టీజ్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ రీసెంట్గా మీరు నిర్మలమ్మ వాయిస్ యాజ్ టీజ్గా దింపేశారు అని మాకు తెలుసు, దింపేస్తారని తెలుసు. అంటే ఇది ఇంకెవరు ట్రై చేయలేదు, కానీ ఇది మీ స్పెషాలిటీ అని చెప్పొచ్చు. సో ఒక్కసారి అది మాకోసం.
తప్పకుండా. నిర్మలమ్మ గారి వాయిస్ అంటే నేను పాత ఇంటర్వ్యూలో చాలాసార్లు ఒకే డైలాగ్ చెప్పాను. అయితే ఆ డైలాగ్ కాకుండా ఇక్కడ సంథింగ్ వెరైటీగా చేద్దామని ఒక ఆలోచన వచ్చింది.
చేద్దాం.
మామూలుగా నిర్మలమ్మ గారు అంటే ఎక్కువగా తిడుతూ ఉంటారు, ఆ తిట్లు కూడా బాగుంటాయి. ఆ డైలాగు
మొదలష్టం సచ్చినోడని కాలు కోలని కడుపు కాల. ఏ అలా కూర్చోకపోతే బయటికి వెళ్ళి ఏదో పని పాడు చేసుకుని బతకొచ్చుగా. మగవాడైన తర్వాత బయటికి వెళ్ళి పని చేయాలి కానీ ఇలా ఇంట్లో కూర్చోకూడదురా. నీ కాళ్ళు కోలని మొదనష్టం సచ్చినోడు నాశనం అయిపోతావు రా. ఆడన్నా ఇబ్బంది పెడితే ఊరుకోయా, నువ్వు కూడా వెనకేసుకొస్తున్నావా
అని స్టైల్లో ఉంటుంది. అయితే నిర్మలమ్మ గారు వార్తలు చదివితే ఎలా ఉంటుంది, న్యూస్ రీడర్ అయితే వార్తలు చదివితే ఎలా ఉంటుంది, కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు వచ్చిన ఆలోచన.
ఓకే, బాగుంది.
నమస్కారం. వార్తల్లోని ముఖ్యాంశాలు. చంద్రబాబు నాయుడు గారు దేశమంతా తిరిగి తిరిగి మంచిగా పాలిస్తానని హైదరాబాద్ ఆయనే కట్టాడని చెప్పుకుంటున్నాడు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు విందాం.
అధ్యక్ష, ఏం చెప్తున్నారు అధ్యక్ష? హైదరాబాద్ డెవలప్ చేసింది నేను, అమరావతిని డెవలప్ చేయబోతా ఉంటే మూడు రాజధానులు పెట్టుకుంటున్నారు. అసెంబ్లీలో మాట్లాడటం అవకాశం ఎవరా అండి?
ఆ విధంగా ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. మరి దానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా తప్పు, ఆ పాతలో ఉన్న నాయకులే చేశారు అని చెప్తున్నారు. మరి జగన్ గారు ఏమంటున్నారు? అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు హైదరాబాద్ ఆయనే కట్టాడంట, అమరావతిని కూడా కడతా అని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఎంతమంది లేరు? ఆ విధంగా మరి అసెంబ్లీలో వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు. వాతావరణ విశేషాలు, సిమ్లాలో వర్షాలు పడవచ్చు, ఆంధ్రప్రదేశ్లో వర్షం పడిద్దో లేదో అని వాతావరణ శాఖ చెప్పింది. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. మరి స్పోర్ట్స్ న్యూస్కి వస్తే సచిన్ టెండూల్కర్ వీరబాదులు పోతా ఉన్నాడు. మరి సెంచరీ దగ్గర అయిపోయాడు. మరి ఇండియా గెలిచిద్దా లేదో. మొదలస్తాం సచిన్ వాళ్ళు ఆ పాకిస్తాన్ వాళ్ళు బాల్ మీద కొడుతున్నారయ్యా. వార్తలకు సమాప్తం. మీ నిర్మలమ్మ.
చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇప్పటి వరకు ఎంతోమంది ఎన్నో వాయిస్లు చేసినా నిర్మలమ్మ గారి వాయిస్ చేయడం అనేది చేయలేదు ఎవరు. కానీ అది ట్రై చెయ్యడమే ఒకటి అనుకుంటే దాన్ని యాజ్ టీజ్గా యాప్ట్గా దింపేయడం అది చాలా గ్రేట్ అండి. అది మీకే దక్కింది. ఓకే, ఇప్పుడు మనం చిన్నగా పొలిటికల్ వాయిస్ ఇప్పుడు చెప్పారు కదా, లైక్ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, అట్లా వాళ్ళు ఒక వాయిస్ తీసుకొని ఏదైనా వాళ్ళు సాంగ్ పాడితే ఎట్లా ఉంటుంది చూద్దాం.
తప్పకుండా. ఒక పాత పాట, ఘంటసాల గారు పాడిన పాట, రామారావు గారు యాక్ట్ చేశారు, బొమ్మను చేసి ప్రాణం పోసి.
ఓకే.
దానిలో స్టార్టింగ్ ఒక సాకి వస్తుంది.
బ్రతుకంత బాధగా కన్నీటి ధారగా కరగిపో తలిచేది జరుగదు
అని దాని తర్వాత ఈ 2-3 లైన్ తర్వాత
బొమ్మను చేసి ప్రాణము పోసి చూసేవు నీవొక వేడుక.
గారడి చేసి. ఇంత ప్యాథటిక్ సాంగ్ను చంద్రబాబు నాయుడు గారు ఎలా పాడతారు?
బ్రతుకంత బాధగా కన్నీటి దారగా కరగిపో తలిచేది జరుగదు, జరిగేది ఏమవుతుందో, బొమ్మను చేసి ప్రాణము పోసి ఆ విధంగా ముందుకు పోతున్నారు అధ్యక్ష. గుండె రగిలిపోతుంది అధ్యక్ష. ఏమిటి అధ్యక్ష?
ఇలా ఉంటే రోసయ్య గారు ఇలా చూడు అధ్యక్ష, బ్రతుకంత బాధగా కన్నీటి దారగా కరగి. ఎందుకు పక్కన అరుస్తూ ఉంటారు? పాడతా మేము ఎందుకు ఓవర్ చేస్తున్నారు? రాత్రంతా ప్రాక్టీస్ చేశా, మధ్యలో మీరు దూరుతున్నారు, మేము పాడొద్దా? బొమ్మను చేసి ప్రాణం చెప్తున్నాయి నాకు. పాట కూడా పాడినయ్యా, పాడను. ఎందుకు? పెద్దోడని గౌరవం లేదు. మధ్యలో డీజే ప్లే చేస్తా ఉన్నారు. ఘంటసాల పాటకు డీజే సెట్ అవుతుందా అండి? ప్రతిపక్ష నాయకులు కావాలని నన్ను పాడు కూడా చేస్తున్నారు అధ్యక్ష. ఏమిటండి ఇది? కరెక్ట్ కాదు
అని ఇలా ఉంటుంది. అదే వి హనుమంతరావు గారు అయితే,
ఈ సాకీలు ఈ మధ్యలో ఈ పాటలైతే నా వల్ల కాదు. అదే బొమ్మను చేసి ప్రాణము పోసి చూసావు నువ్వు వేడుక. అరే బొమ్మను చేయటం ఎందుకు, ప్రాణం పోయటం ఎందుకు, కష్టాలు లేవటం ఎందుకు, నాకు ఒకటే అర్థం కావట్లే. అరే తమ్ముడు, అరే నువ్వు తర్వాత చప్పట్లు కొడుతూ కూర్చో, పాట కంప్లీట్ కాల. అరే పాట కంప్లీట్ కాకుండా మీరు చప్పట్లు కొడతా ఉంటే మరి డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, మరి ఇంకా ఉండదు. మరి ఉంటాను, thank you. నా పాట కానీ మీకు నచ్చితే మరి VH23456కి SMS చేయండి. ఉంటాను మరి.
Please subscribe to the Common Media. Please subscribe to the Common Media. Please subscribe to the Common Media.
Please subscribe to the common media. బాగుంది. Please subscribe to the common media.
Please subscribe to the Common Media.
Hello hello తమ్ముడు, నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ the common media YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మస్తు ఉంటా. నేను కూడా చూసిన, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటా నేను. మరి ఉంటా బాయ్.